ఓం నమో భగవతే శ్రీ మేధాదక్షిణామూర్తయే. ఓం నమో భగవతే శ్రీ ఆదిశంకరాయ. ఓం నమో భగవతే శ్రీ రమణాయ. శ్రీ గురుభ్యో నమః. నిజమైన శరణాగతి అంటే ఏ ఆలోచన పైన అనురక్తి లేకుండా ఉండటము అంటారు భగవాన్ రమణుడు. ఈ జీవుడు ఒక హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నాడు, ఒక అశక్తుడు, అంటే ఏమీ చేయలేని ఒక స్థితిలో నెట్టవేయబడినాడు ఈ జీవుడు. ఎందుకంటే ఈ జీవుడు ఆత్మని ఎప్పటికీ తెలుసుకోలేడు. ఎంతసేపటికి జీవభావన, జగత్ భావన, ఈశ్వర భావనతోనే ఈ జీవుడు ముడిపడి ఉన్నాడు. అంటే నేను అనే మిథ్యా నేను, ఈ మొదటి నేను, ఈ తలంపు పుడితే సకలము పుడుతుంది. ఈ మొదటి నేను ఏదైతే ఆ మూల తలంపు ఉందో అది నశిస్తే సకలము నశిస్తుంది. అంటే దాన్ని ఆధారంగా కేంద్రంగా చేసుకుని వస్తున్న ఆలోచనల యొక్క పరంపర కూడా నశిస్తాయి. ఈ మూల తలంపు నశించాలి అంటే అది ఆ భ్రమ, ఆ మిథ్యా నేను, ఫాల్స్ I, ఆ యొక్క పిశాచము నశించాలి అంటే కేవలము ఆ ఆత్మ అనుగ్రహంతోనే, ఆ స్వయం ప్రకాశమైన జ్ఞానం యొక్క ప్రకాశంలోనే అది తొలగిపోతుంది. వెలుగు వచ్చినప్పుడు చీకటి అక్కడ ఉండగలదా? ఉండలేదు. అలాగే స్వరూప జ్ఞానము తనకు తానుగా ప్రకటించుకున్నప్పుడు అనుగ్రహం చేత ఈ జీవభావన లేనిది లేనట్లుగా లేకుండా పోయి ఉన్నది ఉన్నట్లుగా నీ స్వరూపంగా ఆ యొక్క సహజ స్థితి అక్కడ ఎస్టాబ్లిష్ అవుతుంది. కాబట్టి ఇక్కడ ఈ జీవుడుకి వేరే మార్గము లేదు. తను ఒక అశక్తుడు, నేను ఏమీ చేయలేని పరిస్థితుల్లో నెట్టవేయబడ్డాను, నాకంటూ వ్యక్తిత్వం లేదు, నాకంటూ ఉనికి లేదు అన్న భావనని అది ఎస్టాబ్లిష్ చేసుకోవాలి. ఆ భావన దృఢపడాలి. నేను ఒక పనిముట్టుని, ఆత్మ చేతిలో ఒక పనిముట్టుని అని నిరంతరము ఆ భావన నిరంతరము ఆ భావనతో మెలగాలి. అలా ఈ పనిముట్టు అన్న భావన ఉండాలి అంటే ముందు ఇదంతా అసత్యమని గ్రహించాలి. ఏది? నీవు చూస్తున్న ప్రపంచము, లేకపోతే బంధము, అటాచ్మెంట్సు, రాగద్వేషాలు, లేకపోతే సుఖదుఖాలు, ఈ శరీర బాధలు, ఈతి బాధలు, ఇవన్నీ అసత్యము అని గ్రహించాలి. మాయ ఉంటే ఉండని, మాయా is not real అన్నారు ఆదిశంకరులు. ఎందుకంటే వాటిని అన్నిటినీ గుర్తిస్తున్నది నీవు.
ఈ జాగ్రత్తావస్థలో నీవు నేనంటే దేహము అన్న భావన కలుగుతుంది. ఎప్పుడైతే నీకు ఆ దేహాత్మ బుద్ధి కలగంగానే మిగతా ఆలోచనల యొక్క పరంపర దాన్ని ఆధారంగా చేసుకుని వస్తున్నాయి. అందుకని ఇక్కడ ప్రతి ఆలోచన నీకు సత్యమైపోయింది. ఈ జీవుడు ఎంత విచారణ చేసినా తన మూలము తనకి తెలియని స్థితిలో ఉన్నాడు. వీడు ఎంత విచారణ చేసి నిశ్చల స్థితికి వచ్చినా కూడా తన మూలము అనుగ్రహం చేత అది ప్రకాశించాలే తప్ప వీడంతటా వీడుగా ఆ యొక్క ఆత్మని తెలుసుకోలేడు. ఎందుకంటే ఆత్మ అసలు ఈ మనోపరిధిలో లేదు. ఈ మనస్సు పరిధిలో ఉన్నవన్నీ ఇంద్రియ అనుభవము, ఇంద్రియ సుఖము, లేకపోతే ఇంద్రియ వ్యాపారములు, లేకపోతే ప్రాపంచిక విషయ వ్యాపారములు, సుఖదుఖాలు, రాగద్వేషాలు, ప్రతికూల అనుకూల పరిస్థితులు, లేకపోతే కర్తృత్వ భోక్తృత్వాలు, ఇలా ఈ భేదభావముతో, ద్వయీభావముతో, అన్యత్వముతో, ఆలోచనలతోనే వీడు సతమతమవుతూ ఉంటాడు. ఎంతసేపటికి ఇవే సత్యం అనుకుంటున్నాడే తప్ప తన మూలాన్ని తాను తెలుసుకోలేని స్థితిలో ఉన్నాడు. అందుకని భగవాన్ అంటారు, ముందు నీవు నీ యొక్క స్వరూపానికి శరణు చెందు అన్నారు. అంటే నీవు విచారణ చేయలేకపోతున్నావు కాబట్టి నీవు ఎంత అసత్యమని గ్రహించినా వాటి యొక్క అనుభవం నీకు కలుగుతూనే ఉన్నది. అవే సత్యమై అనుకుంటున్నావు కాబట్టి నీవు వాటి నుంచి బయటపడలేకపోతున్నావు కాబట్టి నీవు ఒక అశక్తుడివి కాబట్టి భగవాన్ అంటారు, నేను ఈ దేహాన్ని అనుకుంటూ చావు పుట్టుకలతో ఉండే ఈ సంసార సాగరాన్ని దాటాలంటే మరి ఆశ్రయించవలసిన ఒకే ఒక్క నౌక ఏ రూపము లేని నిత్యము ప్రకాశించే అవిభాజ్యమైన ఆత్మనే, అంటే నేను అనే సత్యాన్నే. కాబట్టి ఇక్కడ భగవాన్ ఏం చెప్తున్నారంటే, తన స్వరూపము ఏదైతే ఉన్నదో అది వాడికి తెలియదు, ఎప్పటికీ తెలియదు. అందుకని భగవాన్ అంటారు, కానీ నీకు వేరే మార్గము లేదు, నీవు విచారణ చేయలేకపోతున్నావు కాబట్టి నీ స్వస్వరూపానికే, నీ ఆత్మకే నీవు శరణు చెందు అన్నారు. నిజానికి ఇక్కడ తన స్వరూపము ఆత్మై ఉండి కూడా మళ్ళీ తనే ఆ స్వరూపమే వీడికి దిక్కై ఉంది, వేరే మార్గం లేదు కాబట్టి. ఎందుకంటే ఇక్కడ స్వరూపానికి అన్యత్వముగా ఏమీ లేదు. మరి ఇక్కడ ఎవరికి శరణు చెందుతాడు? ద్వయీభావము ఉన్నంత వరకు, ద్వైతము ఉన్నంత వరకు ఆ శరణాగతి అనే భావన ఉంటుంది.
అసలు ఏక ఆత్మలో ఎవరికి శరణు చెందుతారు? ఆత్మలో సంస్థితుడైన వాడు అసలు ఆత్మగా అసలు ఉన్నదే అహంస్ఫురణ కాబట్టి అందులో అది ఏకము అద్వయము, రెండవది లేదు. మరి ఉన్నదే ఆ స్వరూప జ్ఞానం అహంస్ఫురణ, అందుట్లో రెండవది లేదు. మరి రెండవది లేనప్పుడు ఇంకా ఎవరికి శరణు చెందుతాడు ఈ జీవుడు? కాబట్టి ఇక్కడ ఇటుపక్క చూస్తే ఈ జీవుడికి జననము మరణము, చావు పుట్టుకలు, లేకపోతే అన్నీ ఇక ద్వయీ భావన, భేద దృష్టి, వ్యక్తిత్వము, భోక్తృత్వము, కర్తృత్వము, ఇటుపక్క చూస్తే పాపపుణ్యాలు, ఇవన్నీ అంటే ఈ అహంకారం అనే కిటికీ నుంచి చూస్తే ఈ మాయ అంతా సత్యంగా గోచరిస్తున్నది. కానీ ఆత్మ అనే కిటికీ నుంచి చూస్తే, ఆత్మ కోణంలో చూస్తే ఉన్నది అహంస్ఫురణ మాత్రమే, అసలు సృష్టే లేదు, అక్కడ రెండవది లేదు. అందుకని ఈ జీవుడు ఇటుపక్క నుంచి చూస్తున్నాడు కాబట్టి ఈ ఒక శరణాగతి అన్న తీసుకొచ్చారు, ఒక శరణాగతి అన్న భావనను తీసుకొచ్చారు. ఎందుకని? వీడికి వేరే మార్గం లేదు కాబట్టి తన స్వరూపము ఆత్మై ఉండి కూడా తను తెలుసుకోలేని స్థితిలో ఉన్నాడు కాబట్టి అందుకని నీ స్వరూపానికే నీవు శరణు చెందు అంటున్నారు. ఇక్కడ ఏమంటున్నారు? ఈ సంసార సాగరాన్ని దాటాలంటే నీవు ఆశ్రయించవలసిన ఒకే ఒక నౌక ఏంటయ్యా అంటే ఏ రూపము లేని నిత్యము ప్రకాశించే ఆ అవిభాజ్యమైన ఆత్మనే, అంటే నేను అనే సత్యాన్నే. అహంకార అంతర్ధానమవ్వటమే సత్యమంటే. అంటే అహంకారం యొక్క స్వరూపాన్ని తెలుసుకొని దాన్ని ధ్వంసం చెయ్యి అన్నారు. అప్పుడు అస్తిత్వమే లేని అహంకారం తనంతట తానే మాయమవుతుంది, సత్యం ప్రకాశిస్తుంది. ఇదే సూటి అయిన మార్గము అన్నారు. అంటే ఇక్కడ అహంకారము ధ్వంసం చెయ్యి అంటే వీడు చేయగలడా? ఈ జీవుడు చేయలేడు. ఆత్మ ప్రకాశంలోనే ఆ అహంకారము లేకుండా పోతుంది. వెలుగు వచ్చినప్పుడు చీకటి ఎట్టయితే ఉండదో, సూర్యుని యొక్క ప్రకాశంలో చీకటి ఉండదో, అలాగే ఆత్మ ప్రకాశంలో ఈ జీవభావము ఇక అక్కడ ఉండనే ఉండదు. అందుకని వీడు ఒక రకమైన హెల్ప్లెస్ కండిషన్లో ఉన్నాడు కాబట్టి తన స్వస్వరూపానికే నీవు శరణు చెందు అంటున్నారు. అందుకని ఈ ద్వయీభావం ఉన్నంత వరకు ఈ శరణాగతి భావన ఉంటుంది. ఎప్పుడైతే వీడు పూర్ణ శరణాగతి కూడా చేయలేడు. ఇప్పుడు నా అహంకారాన్ని ధ్వంసం చేయి స్వామి అని ఆ నిరాకారమైన తన స్వరూపానికి శరణు చెందాడే అనుకో, వెంటనే అది ధ్వంసమవుతుందా? ధ్వంసము కాదక్కడ నీ అహంకారము. అలా కార్యకారణ సంబంధాలు ఉండవు కదా. నేను శరణాగతి చెందాను కాబట్టి నీవు నాకు ధ్వంసం చెయ్యి అన్న కార్యకారణ సంబంధాలు ఉండవు. అసలు శరణాగతి చెందటము అంటే నీకంటూ ఏ సంకల్పం ఉండకూడదు, నీకంటూ ఏ ఆలోచనలు ఉండకూడదు, నీకంటూ ఏ యొక్క కోరికలు ఉండకూడదు. భగవంతుడు ఎటు నడిపిస్తే అటు నడవాలి. అది లాభం వచ్చినా నష్టం వచ్చినా, అది జయమైనా అపజయమైనా, ప్రతికూలమైన అనుకూలమైన ఏదైనా సరే ఈశ్వర ప్రసాదంగా తీసుకోవాలి. అంటే అంతా సమదృష్టితో నిలబడాలి. అది చేయగలడా ఈ జీవుడు? అది ఎన్నటికీ రాదు. సమదృష్టి అనేది కేవలం ఆత్మకి మాత్రమే ఉంటుంది. అంటే సమదృష్టి అంటే అక్కడ అది తనకు తానుగా తన వృత్తిని జ్ఞానవృత్తి చేత అది తన ఉనికిని తానుగా తెలుసుకునే యొక్క సమదృష్టి అది. కానీ ఇక్కడ జీవుడు భేదదృష్టే ఉంటుంది. అహంకారము ఉన్నంత వరకు భేదభావము ఉంటుంది, సమదృష్టి రానే రాదు. ఎంత వీడు శరణాగతి చెందినా అక్కడ సమదృష్టి రానే రాదు. కాబట్టి వీళ్ళు నోటితో చెప్పినంత మాత్రాన అంత ఈజీగా అది జరగదు. అంత దాన్ని ఏమంటారు అంటే ఆ అహంకారం అంత ఈజీగా నష్టం అవ్వదు. ఎందుకని అక్కడ అది ఆత్మ డిసైడ్ చేస్తుంది, ఎప్పుడు ఎక్కడ ఎలా ప్రకాశించాలి అనేది ఆత్మ డిసైడ్ చేస్తుంది. కాబట్టి ఇక్కడ భగవాను శరణాగతి చెందమన్నా కూడా అది పూర్తిగా సాధ్యపడదు. మళ్ళీ ఏమన్నారు? పాక్షికంగా శరణాగతి చెందు అన్నారు. అది పోను పోను పూర్ణ శరణాగతికి దారితీస్తుంది అంటున్నారు. అంటే నీకు పూర్ణ శరణాగతి చేత కాదు కాబట్టి నీకు ఇప్పుడు నేను శరణాగతి చెందాను, నీ అంతా నువ్వే చూసుకో, నా భారం అంతా నీదే, నా భారం నీకు పెట్టేశాను, నా మనసులో ఉన్న భారం దించేశాను, ఇక నువ్వు మొయ్యి అంటే ఇక మనకేదన్నా ఒక రకమైన బాధ దుఃఖం వస్తే నువ్వు నిలబడగలవా అట్ట అంటే తట్టుకొని నిలబడగలవా? అసలు ఏమీ చంచలం చలించకుండా నీ మనసులో దాని గురించి ఏ సంకల్పం లేకుండా నీవు నిలబడగలవా? ఎవరూ నిలబడగలేరు. ఎందుకని అక్కడ దేహాత్మ బుద్ధి ఉంది. ఒక దేహాత్మ బుద్ధి ఉన్నంత కాలం నీకు ఆ సమదృష్టి రాదు. నీవు అక్కడ ఆ సంకల్పాలు వస్తాయి, కోరికలు వస్తాయి, ఆలోచనలు వస్తాయి, అన్నీ వస్తాయి. కాబట్టి అందుకని పాక్షిక శరణాగతి చెప్పారు. అంటే కొంతమేర ముందు ఒక పూర్తిగా 100% నువ్వు చేయలేవు కాబట్టి ఒక 5%, ఒక 10%, లేకపోతే అట్లీస్ట్ ముందు ఒక 2%, 3% ఇలా ఒక నెమ్మది నెమ్మదిగా కొంత పెంచుకుంటూ, అంటే ఏదన్నా జరగవచ్చు నీకు. ముందు భగవంతుడికి భారం తీసుకో నాయనా, నా భారం దించేశా, ఇక నువ్వు మొయ్యి అని అన్నప్పుడు నీకు ఏదన్నా జరిగినప్పుడు కొంత చంచలం వస్తుంది, మనసులో ఆ బాధ దుఃఖం వస్తుంది. అది కొంత తట్టుకొని నిలబడగలిగితే అలా కొంచెం కొంచెం పెంచుకుంటూ ఆ బాధ ఆ తట్టుకుంటాం అనేది ఆ యొక్క ఓర్పు సహనం కొంత కొంత పెంచుకుంటూ పోతూ ఉంటే అది పూర్ణ శరణాగతికి దారి తీస్తుంది ముందుగా. అందుకని ముందుగా ఈ పాక్షికంగా నువ్వు స్టార్ట్ చేయి అన్నారు. కాబట్టి ఇవన్నీ దేనికి ఉపయోగపడతాయి అంటే కొంతమేర నీ యొక్క ఆలోచనలు వాటి మీద వెళ్ళకుండా, ఆ విషయాల మీద వెళ్ళకుండా, ఆ దుఃఖం మీదకి వెళ్ళకుండా, ఆ సుఖం మీదకి వెళ్ళకుండా, ఆ కోరికల మీదకి వెళ్ళకుండా, ఆలోచనలు లేని, అంటే భగవంతుడు నన్ను నడిపిస్తున్నాడు కాబట్టి వాటి జోలి ఆయన చూసుకుంటాడు, మనకెందుకు అన్న ఒక సాక్షి భావన కలుగుతుంది. అప్పుడు నెమ్మది నెమ్మదిగా వాటి మీద నీకు కొంత అనురక్తి ఏర్పడుతుంది. ఒక రకమైన, అంటే భగవంతుడు ఉన్నాడు కదా, ఏది జరగాలో అది జరిగి తీరుతుంది, ఏది జరగకూడదో అది ఎన్నటికీ జరగదు అన్నారు భగవాన్. అలాగే let's what comes come and let's what's goes go అన్నారు. అంటే ఏ వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది, you don't worry అన్నారు. అంటే అది నీకు సంబంధం లేదు, ఏదైతే పుడుతుందో అది మరణిస్తుంది, ఏదైతే వస్తుందో అది పోతుంది, వచ్చేది రాని, వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది, ఇక్కడ ఏది శాశ్వతం కాదు. You don't worry, నువ్వు అది దాని గురించి బాధపడకు, ఎందుకంటే అది నీకు సంబంధించింది కాదు అన్న భావనతో ఇలా కొంత ఈ యొక్క భావాలు ఏర్పరచుకొని నెమ్మది నెమ్మదిగా ఆ భగవంతుడి మీద భారం కొంత కొంత వేస్తూ మనము ముందుకు వెళ్తూ ఉంటే కొంత ఆలోచనలు కూడా తగ్గుముఖం పడతాయి. కాబట్టి ఇవన్నీ దేనికి దారితీస్తాయి? ఆలోచనలు లేని మనస్సుని అలవాటు చేసుకుంటానికి దారితీస్తాయి. అదే భగవాన్ అంటారు, అసలు శరణాగతి అంటే ఇక్కడ నీవు చెయ్యలేవు కాబట్టి, అది కేవలం ఆత్మస్థితి కాబట్టి ఇక్కడ నువ్వు దాన్ని అందుకోలేవు కాబట్టి పూర్ణ శరణాగతిని ఈ జీవ లక్షణాలతో, ఈ ద్వయీభావంతో, ఈ దేహాత్మ బుద్ధితో నీవు ఆ పూర్ణ శరణాగతి అందుకోలేవు కాబట్టి కొద్ది కొద్దిగా ఇలా చేసుకుంటూ ఏ ఆలోచన పైన అనురక్తి లేకుండా నిలబడు, అదే శరణాగతి, అది చాలు అన్నారు. అంటే గురువుగారు కూడా ఏం చెప్తున్నారు, శరణాగతి అంటే అదేదో నీ భారం వేసేసాను ఇక నన్ను నా అహంకారం నష్టపరచు అలా ఉండదు, అలా కార్యకారణ సంబంధాలు ఉండవు కాబట్టి ఆ యొక్క ఆ పూర్ణ శరణాగతి సాధ్యం కాదు. కాబట్టి అసలు ఈ ద్వైతంలో ఈ మాయలో చెప్పుకుంటానికి ఏంటయ్యా అంటే నీవు ఏ ఆలోచనలు లేకుండా నిశ్చలంగా ఉండే అలవాటును చేసుకో, అదే శరణాగతి, అదే భగవంతుడికి ఇచ్చిన నీవు ఆ శరణు చెందటం అన్న భావన. కాబట్టి ఇక్కడ కొంత ఆ మనస్సుని కీప్ your mind quiet, అంటే నీ మనస్సుని ఆలోచనలు లేకుండా కొంత అలవాటు చేసుకుంటే అదే నీవు భగవంతుడికి ఇచ్చే రుణము. లేకపోతే నువ్వేమనుకున్నా అదే భగవంతుడికి ఇచ్చే నీ యొక్క రిసిప్రికేషను. కాబట్టి నీ నుంచి వచ్చే ఆ మాయలో నీ నుంచి వచ్చే ఆ భావనలు అది ఎంతవరకు నీకు ఉపయోగపడతాయి అంటే ఏ భావనలు లేని స్థితిని అలవాటు చేసుకో. ఆ తర్వాత మిగతాది ఆ భగవంతుడు చూసుకుంటాడు. అది ఎప్పుడు ఎక్కడ ఎలా అది నిర్ణయిస్తుంది. ఆ సత్యము ఎలా ప్రకాశించాలి అంటే నీ అహంకారాన్ని ధ్వంసం చేసి అది ఎప్పుడు ఎలా ప్రకాశించాలి అనేది ఆత్మ చూసుకుంటుంది. అది నీ చేతుల్లో లేదు. ఎందుకని? నీ మనోపరిధులలో లేదు కాబట్టి. ఆత్మ అసలు దీనికి దానికి ఏ సంబంధము లేదు. అంటే నీ మనస్సుకు అతీతంగా, నీ ఇంద్రియాలకు అతీతంగా, నీ బుద్ధికి అతీతంగా, నీ దేహాదులకు అతీతంగా, ఈ ప్రపంచానికి అతీతంగా, నీవు పూజించే భగవంతుడికి అతీతంగా, ఈ అన్యత్వానికి, ఈ ద్వయీ భావనకి, ఈ భేద దృష్టికి అతీతంగా ఉన్నది ఆత్మ. ఆత్మ అసలు దీనికి దానికి ఏ సంబంధము లేదు. ఆత్మకి అనాత్మకి ఎటువంటి రాకపోకలు లేవు అన్నారు భగవాన్. కాబట్టి ఇక్కడ నీ జీవుడు చేయవలసిన ప్రయత్నము ఎంతవరకు అయ్యా అంటే నిశ్చలంగా ఉండే మనస్సుని అలవాటు చేసుకుంటాం వరకే. ఆ తర్వాత దానిని అందుకోలేదు. దేనిని అంటే ఆ ఆత్మని అందుకోలేదు ఈ మనస్సు. ఎందుకు అందుకోలేదు అంటే అసలు ఈ మనస్సుకి వ్యక్తిత్వం లేదు అసలు, అంటే ఉనికి లేదు. అంటే తన ఉనికిని తానుగా గుర్తించగలిగిన సామర్థ్యము దీనికి లేదు. ఇది ఒక జడమైనది అన్నారు భగవాన్. ఇది ఒక అంటే అహంకారం అసలు పుట్టనే లేదు అన్నారు. అది ఉద్భవించిందేమో గమనించు, అది పుట్టిందేమో చూడు అని విచారణ చేయమన్నారే తప్ప ఆ మనస్సు పుట్టింది దాన్ని నీవు చంపాలి అంటే మనోనాశనం చేయాలి అని చెప్పలా. అది మనస్సు ఉద్భవించిందేమో గమనించు, అది పుట్టిందేమో చూడు అన్నారు అంతే. ఎందుకని రెండు నేనులు లేవు కాబట్టి ఉన్నది ఒకటే నేను, అదే అహంస్ఫురణ. అలాగే భగవాన్ ఇంకొక సందర్భంలో కూడా తనకి ఆత్మ ఉన్నదన్న సంగతి మొదట అసలు జీవుడు ఒప్పుకోవాలి అన్నారు. అంటే నేనున్నానన్నదే సాక్షాత్కారము. ఆ ఆచూకీని ఆ సాక్షాత్కారం అయ్యే వరకు వెంటాడుతూ ఉండటమే విచార మార్గము. విచారము సాక్షాత్కారము ఒక్కటే అని మరొక సందర్భంలో కూడా భగవాన్ చెప్తున్నారు. అంటే నీకు తెలిసినా తెలియకపోయినా నీవంటే ఆత్మవేను అన్న సంగతి నీవు ముందు ఒప్పుకోవాలి అంటున్నారు. ఎందుకనంటే ఇందాక చెప్పినట్టు రెండు నేను లేవు కాబట్టి, ఉన్నది ఒకటే నేను కాబట్టి. కాబట్టి ఈ జీవుడు ఏ మార్గాన్నైనా ఎంచుకోవచ్చు. ధ్యాన మార్గమో, భక్తి మార్గమో, కర్మ మార్గమో, లేకపోతే మరి ఏ ఇతర రాజయోగ మార్గములు, ఏ మార్గాన్ని ఎంచుకున్నా మళ్ళీ ఇక్కడికి రావాల్సిందే. నేనెవరన్నా ఆ విషయానికి రావాల్సిందే. అంటే మళ్ళీ అక్కడ ఆలోచన లేని స్థితిని ఆ నిశ్చల స్థితి వరకు దారితీస్తాయి ఇవన్నీ. మనో నాశనం కాదు, మనో నిశ్చలత వరకు దారితీస్తాయి నువ్వు ఏ మార్గాన్ని ఎంచుకున్నా. ఆ తర్వాత ఆత్మ ప్రకాశంలో అనుగ్రహం చేత ఆ ఆత్మ ప్రకాశంలో, ఆ స్వయం ప్రకాశమైన జ్ఞానము ప్రకాశంలో, అంటే ఆ స్వరూప జ్ఞానం యొక్క ప్రకాశంలోనే ఈ అహంకారము, ఈ మిథ్యా నేను తొలగిపోతుంది. అంటే అక్కడ లేనిది లేనట్లుగా ఆ భ్రమ తొలగుతుంది. అక్కడ ఉన్నది ఉన్నట్లుగా నీ స్వరూపంగా సహజంగా అక్కడ ప్రకాశిస్తూ ఉన్న స్థితి ఏర్పడుతుంది. సంతోషం. మౌనమే శరణ్యం, మౌనమే నీ సహజత్వం. ధన్యోస్మి.